మీ సమక్షంలో ఈరోజు మన ఏఎస్ఆర్ జిల్లా పాడేరు హెడ్ క్వార్టర్స్లో మన సౌత్ బస్తర్ డీకేఎస్జెడ్సిలో పనిచేసే వాళ్ళు నాలుగు మావోయిస్ట్ మీ సమక్షంలో సరెండర్ చూపిస్తున్నాం. ఈ నాలుగులో ఈ నాలుగు మనిషి అందరూ ఏసీఎం ర్యాంక్గా మనకి సౌత్ బస్తర్లో కిష్టారాం, మాడ్ అండ్ బసుగూడ ఏరియాలో పనిచేసేవాళ్ళు. ఇప్పుడు ఈ నాలుగులో మనకి చూస్తే మాడది కోస మనకి నియర్లీ సెవెన్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్లో అతను పార్టిసిపేట్ చేసేవాళ్ళు వ్యక్తి. అదేవిధంగా వెట్టి నందే అలియాస్ కోసి అమ్మ కూడా ఫోర్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్లో పార్టిసిపేట్ చేసిన. మడియం అయితే alias Sangeetha three ambushes and then ఒక ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో కూడా వాళ్ళ రోల్ ఉంటుంది. Then Madiyam luck అతను ఒక లాజిస్టిక్ సప్లయర్గా ఈ సౌత్ బస్తర్ డివిసికి ఒక స్ట్రాంగ్ ఆర్మ్గా యాక్ట్ చేసేవాళ్ళు. సో ఈరోజు అన్ని సరెండర్స్ మీ అందరికీ సమక్షంలో చూ చూపిస్తున్నాం. ఈ నలుగురు బయటికి వచ్చిన దీని బిఫోర్ కూడా ఈ సంవత్సరం total around fifty two persons Maoist surrender అయిపోయారు మన జిల్లాలో. సో ఒక క్లియర్గా మెసేజ్ మావోయిస్ట్ పార్టీకి వెళ్ళిన ఉన్నాయి. ఇప్పుడు గిరిజన ప్రాంతంలో వాళ్ళ కారణం ఎంత సమస్య వస్తున్నాయి, దీన్ని ఈ సరెండర్ చేసిన వాళ్ళ కార్డ్ మొత్తం మావోయిస్ట్ కార్డర్ విలేజెస్కి వెళ్ళి చెప్తున్నాయి. బయట మిగతా ప్రాంతంలో కూడా గిరిజన రాష్ట్రం ఉంటున్నాయి, అక్కడే అభివృద్ధి వచ్చినా మనకి ఛత్తీస్గఢ్ ప్రాంతంలో అభివృద్ధి ఎందుకు రాలేదు, అది కూడా వాళ్ళు ఒక క్వశ్చన్ రేస్ చేస్తున్నారు. సో ఇది మనకి చాలా సంతోషం విషయం, నలుగురు మన దగ్గరికి వచ్చి సరెండర్ చేయడం. ఈ క్రమంలో వాళ్ళు చెప్పిన విధంగా మనకి తెలిసిన విషయం, పార్టీ లోపల ఎలాగా మహిళతో వాళ్ళు డిస్క్రిమినేషన్ జరుగుతున్నాయి, అదేవిధంగా చిన్న పిల్లల్ని తీసుకువెళ్ళి వాళ్ళని ఏమైనా చెప్పి పాటలో అట్రాక్ట్ చేసి ఒకటి పూర్తిగా ఐడియాలజికల్గా వాళ్ళని రెడికలైజ్ చేసి వాళ్ళని మావోయిస్ట్ పార్టీలో తీసుకువెళ్ళడం, అదేవిధంగా వాళ్ళని వాళ్ళకి లేబర్ని ఎక్స్ప్లాయిటేషన్, వాళ్ళ యూత్ని ఎక్స్ప్లాయిటేషన్ ఎలా జరుగుతున్నాయి అని వాళ్ళు చెప్పడం జరిగిన. ముఖ్యమైన ఆంధ్రప్రదేశ్లో ఏఎస్ఆర్ జిల్లాకు వచ్చి వాళ్ళు సరెండర్ చేయడానికి వాళ్ళు చెప్పిన విధంగా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున సరెండర్ పాలసీలో బాగా నమ్మకం ఉన్నాయి. ఖచ్చితంగా మన తరపున కూడా వాళ్ళకి ఈ నమ్మకంని ఫర్దర్గా స్ట్రెంగ్తన్ చేయడానికి కోసం మనకి ప్రభుత్వంని వాళ్ళకి రావాల్సిన ఏమైనా బెనిఫిట్స్ ఉన్నా దీనికి వెంటనే సంతకం చేసి కలెక్టర్ గారితో ఫాలో చేసి గవర్నమెంట్ తరపున వాళ్ళకి రీహాబిలిటేషన్లో ఏమేమి పాసిబిలిటీస్ ఉన్నా అని తీసుకో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతున్నాయి. సో ఈరోజు వాళ్ళు మనకి మళ్ళా భారత రాష్ట్రంని, భారత రాష్ట్రం సంవిధాన్ని వాళ్ళు కాన్ఫిడెన్స్గా చూపిస్తూ మన దగ్గర సరెండర్ అయ్యారు.